పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందుకే దత్ గారు కేర్ చేయలేదండి, ఎవరు ఆయన్ని విమర్శించినా దాని మీద ఆయన రియాక్ట్ అవ్వలేదు, కేర్ చేయలేదు అశ్విని దత్ గారు.
అవును, బాగా తీశాడు.
అది మీరు చూసారా మహానటి?
అయ్యో చాలా. అందులో ఆ సినిమా మొదటి రోజు వెళ్ళి చూసాం.
అవునా?
ఎందుకంటే ఆవిడ మీద ప్రేమ, ఆయన మీద సినిమా తీస్తున్నాడు, అందులో మన దత్తు తీస్తున్నాడు.
మీకు దత్ గారు కూడా విజయవాడ నుంచి తెలిసినాను.
దత్ గారు విజయవాడలో ఉంది సార్. విజయవాడలో ఉండగా దత్ గారు స్టూడెంట్, కాలేజ్ స్టూడెంట్, చదువుకునే స్టూడెంట్. వాళ్ళ నాన్నగారు నాకు బాగా ఫ్రెండ్, ధర్మరాజు గారు, చలసాని ధర్మరాజు గారు.
ధర్మరాజు గారు, చలసాని ధర్మరాజు గారు.
ఆయన రోజు సాయంత్రం, ఆయన కాంట్రాక్టర్ ఆయన, సాయంత్రం పూట వాళ్ళకి ఏదైనా మెటీరియల్ కావాలంటే మా కాన్వెంట్ స్ట్రీట్కి వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉండేవాడు. అలా వచ్చినప్పుడల్లా మంచి బుల్లెట్ మోటార్ సైకిల్ మీద వచ్చేవాడు. మా షా వచ్చి మా షాప్ దగ్గర కూర్చొని ఒక అరగంట గంట ఆగి కాస్త టీ అది తాగి ఆ పనులు ఏమైనా ఉంటే ఆ కుర్రాడిని ఇచ్చేవాళ్ళం, అది కొనుక్కురా ఇది కొనుక్కురా అనేవాడు, కూర్చుకొని మళ్ళీ వెళ్ళిపోయేవాడు అనమాట.
దత్ గారా? ఓకే.
అట్లా బాగా పరిచయం. తర్వాత దత్తు గారు ఓ సీత కథ అప్పటికి వచ్చాడు ఆయన.
అవును
మేము అప్పటికే హీరోని అయిపోయాను నేను.
అవును, డెబ్బై నాలుగు కదా.
అప్పుడు దత్తు గారు అన్నారు, దత్తు గారు అదే చలసా ధర్మరాజు గారు, ధర్మరాజు గారు అబ్బాయి మా వాడు సినిమా అంటున్నాడు పంపించుతున్నాము, అచ్చా తను ఇంత పార్ట్నర్ ఉన్నాడు కదా శర్మ, శర్మ గారు, శర్మ కూడా మా అందరం ఒక గ్రూపే, విజయవాడ బిజినెస్ గ్రూప్ మీద మా అందరిది.
ధర్మరాజు గారు, శర్మ గారు, ఓకే, బిజినెస్ గ్రూప్.
సరే అన్నప్పుడు కాస్త మావాడు ఉంటాడు, నువ్వు ఎస్టాబ్లిష్ అయ్యావు కదా, జాగ్రత్త చూసుకో మావాడిని
కానీ ఆయన రావడమే ఓ సీత కథ అవగానే ఎన్టీ రామారావుతో సినిమా.
వెళ్ళిపోయాడు. ఓ సీత కథలో అసలు ఆ శర్మ గారు ఈ ప్రొడ్యూసర్, ఈ డబ్బంతా ఫైనాన్షియల్ ఈయనే ఉంటే అతను వర్కింగ్ పార్ట్నర్ శర్మ, తనే ప్రొడ్యూసర్ ఆగి చేసాడు. విశ్వనాథ్ గారు డైరెక్టరు, మమ్మల్ని ఇది చేశాడు. సినిమా కూడా సక్సెస్ అయింది. ఇతను అసలు పరిచయం కూడా చేసేవాడు, ఈ సినిమా ప్రొడ్యూసర్ అండి అని దత్ గారిని.
అవునా?
తర్వాత అతను ఫస్ట్ టైం రావడం కదా అసలు ఏదో కొత్త కొత్తగా ఉండేది. ఈ తర్వాత చాలా అది చేసి మనం ఇక్కడ ఉంటే ఈ కంపెనీలో షైన్ అవ్వం, మనం మనం ఏదో చేయాలి, పెద్ద సినిమా చేయాలని డైరెక్ట్గా రామారావు దగ్గరికి వెళ్ళిపోయాడు. రామారావు దగ్గరికి వెళ్ళిపోయి ఇట్లా నేను పలా అండి, సోండి సోండి, మీ డేట్లు ఇస్తే సినిమా చేయాలనుకుంటామండి అని కుర్రాడు. ఇదేంటి చిన్న కుర్రాడు వచ్చాడు, డబ్బులు అంటాడు, ఇది అంటున్నాడు, ఇది అంటున్నాడు అని. సరే మొత్తం మీద ఇచ్చాడు. సబ్జెక్ట్ విన్నాడు. సబ్జెక్ట్ విన్న తర్వాత వచ్చాడు బాపయ్య గారు అనుకుంటాను, బాపయ్య గారు direction
బాబాయ్ గారు ఫస్ట్ K S Prakasarao screenplay చేశారండి దానికి.
యా చేసి అప్పుడు ఏంటి బ్యానర్ రాయిపోయి బ్యానర్ పేరు ఏంటి అన్నాడు. నాకు బ్యానర్ పేరు కూడా ఏం లేదండి అన్నాడు. ఓ సీత కదా వాళ్ళు బ్యానర్ అతను తీసేసుకున్నాడు, బ్యానర్ కూడా లేదంటే అప్పుడు ఆలోచించి వైజయంతి అని పెట్టింది ఆయన, రామారావు గారు పెట్టారు.
అవునండి,
అట్లా ఇక ఆ సినిమా నుంచి ఇక తడుకోకుండా అన్నీ పెద్ద పెద్ద హిట్లు కదా.
అదే అప్పుడు మీరు కలుస్తుండేవారా మళ్ళీ మెడ్రాస్లో మీరు దత్ గారు బిగినింగ్ డేస్లో?
ఉమ్.
అప్పుడప్పుడు కలిసామంటే ఆయన బిజీలో ఆయన ఉండేవాడు, మా బిజీలో మేము ఉండేవాళ్ళం కదా.
అదే మీరోటి అసలు డేట్ ఖాళీ లేకుండా.
పైగా మా మా సినిమాలన్నీ ఏంటంటే అప్పుడు అవుట్డోర్లో ఎక్కువ తీసేవాళ్ళు. ఏదో ఒక విలేజ్కి వెళ్ళిపోవటం, నెల రోజులు అక్కడ ఉండటం, సినిమా షూటింగ్ చేయటం, మళ్ళీ మద్రాస్ రావటం, అట్లా ఉండేది అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎక్కడో ప్రొజెక్షన్ దగ్గర అక్కడక్కడ కలుసుకునేవాళ్ళు, పలకరించుకునేవాళ్ళం తప్ప
ఏదో ఆ, నామకే వేస్తే కలవడమే తప్పితే మీరు విజయవాడలో కూర్చొని కబుర్లు చెప్పుకున్నట్టుగా అది అవదు, కుదరలే కుదర.
అంతేగాని అది లేదు. అంటే అది కూడా మాకు ధర్మరాజు గారితోనే కానీ దత్తు గారితో అంత ఉండేది కాదు కదా. అప్పుడు కుర్రాడు ధర్మ దత్తు గారు.
ఓకే. మీకు మీకు మీ తర్వాత తరం అతను కుర్రతరం కుర్రతరం.
ధర్మరాజు గారే మాకంటే కొంచెం పెద్ద వయసు, కానీ ఎందుకంటే
ఉమ్. అదే జంధ్యాల గారు దత్ గారు ఇద్దరు ఫ్రెండ్స్ ఒక చోట చదువుకున్నారు,
అదే అందరు కూడా వాళ్ళందరూ SRR college students.
SRR college students. అదే అదే.
ప్రస్తుతం మళ్ళీ మురళీమోహన్ చారిటబుల్ ట్రస్ట్ని ఎలా తీసుకురావాలి లైమ్ లైట్లోకి, ఎలా కొత్త స్టూడెంట్స్ అందరూ చేసుకోవాలి అనే దాన్ని చేసుకుంటూ వీలైతే కొద్దిగా మధ్యలో చిన్న చిన్న సినిమాలు చేద్దాం, పెద్ద సినిమాలు జోలికి వెళ్ళకుండా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మొన్న దిల్ రాజు గారు తీశారు చూడండి బలగం, లేకపోతే రంగమార్తాండ, ఇట్లాంటి సినిమాలు ఏదైనా మంచి సబ్జెక్ట్ చూసుకొని చేద్దాం
అవును. ఉమ్. Very good sir.
కంతే ఫర్దర్.
ఇప్పుడు ఇప్పుడు ఆ, అంటే ఈ నిర్మాణం, సినిమా నిర్మాణం మళ్ళీ
అదే నిర్మాణం కూడా చిన్న సినిమాలు,
చిన్న సినిమాలు అయితే చేస్తారు, అంటే మన బలగం లాంటి.
అందుకే పెద్ద బడ్జెట్కి వెళ్ళి మనం మళ్ళీ ఆ హీరోల దగ్గర నుంచి కాల్ షీట్లు తెచ్చుకొని ఇవన్నీ మన వల్ల కాదు. ఇప్పుడు సిస్టమ్స్ మారిపోయినాయి.
ఉమ్. బట్ మీది పెద్ద బ్యానర్ కదా సార్, జయభేరి బ్యానర్కి ఏ హీరో ఆడి
బ్యానర్ ఇప్పుడు ఇవాళ బ్యానర్ చూసి ఎవరు ఇస్తున్నారు డేట్లు ఇచ్చే రోజులు పోయినాయి అయ్యి.
ఆ, ఆ.
ఇదివరకు రోజుల్లో అది బ్యానర్ వాల్యూ చూసి రామారావు లాంటి వాళ్ళకి బ్యానర్ వెళ్తే నీ బ్యానర్ చేయడానికి ఏముందయ్యా అని ఇచ్చేవారు నాగేశ్వరరావు కానీ రామారావు కానీ.
ఉమ్.
అలాగే చిరంజీవి గారి దగ్గరికి కూడా వెళ్ళాం.
ఉమ్.
చిరంజీవి గారు కూడా అడిగితే చేద్దామండి మీ బ్యానర్ మీరు చేయటానికి ఇదే ఉంది, మంచి సబ్జెక్ట్ తీసుకుని రండి అన్నాడు.
ఉమ్.
డై డైరెక్టర్ రాఘవేంద్రరావు దగ్గరికి వెళ్ళి అడిగాం. అడిగితే సబ్జెక్ట్ తీసుకురా, నా దగ్గర సబ్జెక్ట్ సెలక్షన్ నాకు చేత రాదన్నాడు రాఘవేంద్ర గారు.
ఎవరు రాఘవేంద్రరా? ఓకే.
సో అందుమూలంగా నేను చిరంజీవి గారితో చేయలేకపోయాను.
ఉమ్.
చాలా ప్రయత్నం చేశా కానీ చేయలేకపోయాను.
అంటే కథ స- పట్టుకోలేకపోయారా కథ?
అంటే మరి ఆ బడ్జెట్కి ఆయన అంటే ఆయన దీనికి కావాల్సిన కథ దొరకాలి, దానికి కావాల్సిన బడ్జెట్ పెట్టుకోవాలి, అన్నీ ఉన్నాయి కదా.
అవును
ఇప్పుడు మా అనేటప్పటికీ ఏంటంటే lady oriented subjects, family oriented subjects మా అన్నీ.
అవును.
వాటి మీద మాకు కమాండ్ ఉంది కానీ ఈ కమర్షియల్ సినిమాల మీద కమాండ్ లేదు మాకు.
అదే మీరు చేసినవి కూడా ఒకటే రెండో మీకు చేతులు కాలినాయి కదా పెద్ద సినిమాల్లో మీరు చేసిన
అందుకని పెద్ద సినిమాల జోలికి వెళ్ళం. అవకాశం ఉంటే మాత్రం చిన్న సినిమాలు చేస్తూ ఉంటాం.
చిన్న సినిమాలు ప్రొడ్యూస్ చేస్తారు.
బట్ నటన, ట్రస్టు ఈ రెండు మాత్రం
ఈ రెండు మెయిన్, ఈ రెండు ఈ రెండు ముందు.
రేపు నేను ఉన్నా లేకపోయినా కూడా నా ట్రస్ట్ నడవాలనే దానికోసం ఏర్పాట్లు చేసుకుంటాను.
Super sir, very good, very good. మీ మీ కార్యక్రమాలు, మీ ప్రణాళికలు, మీ అభీష్టాలు, అభిలాషాలు అన్నీ కూడా ఆ, స- దిగ్విజయంగా ముందుకు సాగాలి. ఆ, మీ పేరు చిరస్థాయిగా చరిత్రలో నిలబడాలని I dreams ఆకాంక్షిస్తుంది, అభిలషిస్తుంది. Thank you మీరు ఇంతవరకు మాకు.
ఎందుకంటే నాకు ఎంత సంపాదించినా ఏం చేసినా సింపుల్ లైఫే నాకు అలవాటు.
అవునండి,
ఇప్పటికీ సింపుల్ లైఫే లీడ్ చేస్తాను.
అవును.
అందుకని నాకు కోరికలు పెద్ద బంగళా కట్టేయాలి, లేకపోతే ఓ చుట్టూ గన్మెన్ని పెట్టుకోవాలి, ఇట్లాంటి కోరికలు లేవు నాకు.
You're a simple man అండి, you're simple.
And simple man, I'm a simple man. ఇప్పటికీ Simple మ్యాన్గానే ఉన్నాను, ముందు కూడా అదే అలాగే ఉంటాను. అందుకని ఈ ట్రస్ట్ కనుక చేసుకోగలిగితే నా ఆత్మ సంతృప్తి కోసం నేను ఉన్నా లేకపోయినా కూడా దాన్ని కంటిన్యూ చేసే ఏర్పాటు చేస్తాను.
అదే మీ పేరు నిలబడిపోతుంది కదండి చిరస్థాయిగా.
అదే మొన్న ఎవరో చెప్పారు పెద్దాళ్ళు, చచ్చిపోయినప్పుడే బతి అంటే బతికున్నప్పుడే చచ్చిపోయిన వాళ్ళ లెక్కలో ఉండకుండా చనిపోయిన తర్వాత కూడా బతికున్నట్టు ఉండాలి. సరిగ్గా అనలేకపోయాను,
అదే అదే కాదు కాదు, బతి బతికుండగా కొంతమంది చచ్చిపోతారు, చచ్చిపోయాక కూడా కొంతమంది బతుకుతారు.
చచ్చిపోయినాడు బతుకుతారు. అందుకని ఆ రెండు
ఆ రెండో కేటగిరీలోకి.
వెళ్ళాలని
నిజమే కదా సార్, ఎంతమంది కోటాను కోట్ల రూపాయలు, millions and millions of rupees are there in the country. ఎవరు వస్తున్నారు ముందుకి?
అదే కదా.
ఎన్ని ఆకలి చావులు
పైగా అందరూ అనుకుంటారు కానీ నేనేం పెద్ద వందల కోట్లు ఏం సంపాదించాలి, ఏదో ఉన్న దాంట్లో మాది అంటే రొటీన్ బిజినెస్, అంటే ఒక చక్రంలాగా తిరుగుతూ ఉంటుంది.
ఉన్న దాంట్లో మీరు
ఇదో తీసుకుంటాం, ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టాం, ఆ ప్రాజెక్ట్ అయిపోద్ది, అయిపోయిన తర్వాత ఇదిగో ఇంత లాభం వచ్చింది, ఇంకో ప్రాజెక్ట్ మీద పెట్టడం, దాని మీద వెళ్ళటం, ఇది రొటేషనే తప్ప మా దగ్గర సాలిడ్గా డబ్బు ఏ రోజున ఉండదు,
అదే రొటేషన్లో వెళ్తుంది. లిక్విడ్ అలాగా బ్యాంకుల్లో మొలగదు.
ఉండదు, అట్లా ఉండదు.
బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు ఏ విధంగా దాన్ని ఫై
ఇప్పుడు దాంట్లో ఏం తృప్తి ఉంది, మీరు ఎందుకు ఇది చేస్తారు అంటే బోలంత ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం మేము. వాళ్ళు మా దగ్గర మా జైబేరీ కంపెనీలో, కన్స్ట్రక్షన్ కంపెనీలో కానీ, ఆటోమొబైల్ కూడా ఉంది కదా మారుతి డిస్ట్రిబ్యూటర్స్, దాంట్లో కానీ దీంట్లో దాదాపు ఆరు వేల మంది పనిచేస్తారు.
అబ్బా
మరి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం కదా, అదే తృప్తి.
చాలా గ్రేట్ కదా సార్. ఆరు వేల మంది అంటే it's not a small bulk, చాలా పెద్ద హ్యూజ్ నెంబర్ కదండి ఆరు వేల మంది అంటే.
అదే అదే
దట్టు అది సక్సెస్ఫుల్గా రన్ అవ్వడం, అది ఎవరు కిషోర్ గారు చూస్తున్నారు అదంతా, మీ అబ్బాయి గారు ఇద్దరు.
కిషోర్ గారు బాబు. ఇప్పుడు కిషోర్ గారికి ఒకతే కూతురు, మా బాబుకి ఒకతే కూతురు. ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా కంపెనీలో డైరెక్టర్లను చేసాం.
ఓకే,
ఈ ముందు బాధ్యతలు వాళ్ళకి కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
అంటే ఇంకా అలా వరుసగా రిటైర్మెంట్లు అనౌన్స్ చేసే టైము.
అందుకని
బట్ ఏదైనా మీ సంకల్ప బలం, మీరు ఏదైతే చేద్దాం అనుకున్నారో అదంతా కూడా విజయవంతంగా ముందుకి జెండా ఎగరేసి పరిగెడుతున్నాం అనేది మీకు ఎనలేని సంతృప్తి. అదే మీ ఆరోగ్యానికి మీ అందానికి కూడా ఒక కారణం అని.
ఈ సందర్భంగానే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంటర్వ్యూస్లో ఈ మధ్యన మనం చెప్పింది వేరును పెట్టే హెడ్డింగ్లు వేరే హెడ్డింగ్లు పెట్టేస్తారు.
తంబ్నైల్స్ వేరే పెట్టేవి
అది చూస్తే మనం అది అనలేదు అనేది తెలుస్తుంది, కానీ ఎంతమంది చూస్తారు హెడ్డింగ్ చూసేసి?
అది అనరు అదే, బట్ ఆ హెడ్డింగ్ ఒక్కటే ఉండి గుర్తుండిపోతుంది.
అది అది చాలా మిస్అండర్స్టాండింగ్లు జరుగుతున్నాయి, చాలా చాలా బాధపడుతున్నాం అయ్యి.
హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు దాని గురించి ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే ఫస్ట్ I dreams దానికి ఒడిగట్టదు.
అదే ఒడిగట్ట.
రెండోది నా ఇంటర్వ్యూస్కి నేను దగ్గరుండి పెడతాను, నా స్టాండర్డ్ ఆఫ్ జర్నలిజము, నా స్టాండర్డ్స్ ఆఫ్ my career.
అందుకని అదొక్కటే నా సైడ్ నుంచి రిక్వెస్ట్.
తప్పకుండా తప్పకుండా మీకు ఏది కూడా
అంటే నెగిటివ్ స్టేట్మెంట్కి వచ్చిన ఇంపార్టెన్స్ పాజిటివ్ రాదు.
ఉండదు. రాముడు మంచి బాలుడు అంటే ఎవరు చ- తెలిసి రామాయణం అంటారండి.
ఆ,
రాముడు దొంగ అంటే అప్పుడు ఇదేంటి కొత్త రామాయణం అని మొదలు చదువుతారు.
అప్పుడు
సో అవన్నీ కామన్గా ఉన్నప్పటికీ కూడా we will not hundred percent detract our standards just for the
అది అదొక్కటి మాత్రం రిక్వెస్ట్. ఎందుకంటే రోజు చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, నాకు ఈ భయంతో ఎవరికి ఇవ్వట్లా, తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాను.
అవునండి, అవును. I'm I'm so lucky and will be very careful అండి. మీకు ఏ రకమైన మానసిక ఖేదం కానీ అనవసరమైన స్ట్రెస్ కానీ I dreams మీకు క్రియేట్ చేయదు, అంతవరకు మాటిస్తున్నాం.
Thank you.
Thank you very much. ఇది సువిశాలమైన ఒక విశ్వరూపం లాంటి ఒక వ్యక్తిత్వం, చాలా అద్భుతమైన పరిపూర్ణత్వం, పరిపక్వమైన మనస్తత్వంతో అందరి ముందుకి ఇన్ని సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్న మురళీమోహన్ గారితో జరిగిన మాట మంతి కార్యక్రమం. Enjoy it fully. Thank you very much.